పొన్నుస్వామీజీ, పొన్నుస్వామీజీ,
Vidyabhushan sir.
Bhushan G. Venkatarama Reddy గారు మాకు మంచి హార్టికల్చర్.
ఇంకా ఇంకా మీకు ఆ భయం లేదు,
నాకు భయం లేదు, నాకు ఇక్కడుంటేనే ఆనందం.
ఆనందమే, ఇంకా ఆనందం వస్తాయి. అదే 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 అదే
పోయిన టర్మ్లో ఇంకొక తోటలోనేమో జాజి వేసా, జాజి అది కేరళ నుంచి తెచ్చేసా.
జాతికాయ. నేను చెప్పవచ్చేది ఏంటంటే, మీ నెత్తురు మీకు ఎట్లా సూట్ అయ్యిందో ఆ మొక్కది ఆ మొక్కకే ఇవ్వాలని ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఐడియా వచ్చి కొబ్బరి చెట్టు అంటే కొబ్బరి నూనెనే. ఎందుకంటే మీరు వేసిన ఎన్పికేని తీసుకుని ఈ కొబ్బరి నూనె ఆ నీళ్ళకి కానీ కాయకు కానీ దాన్ని రుచి మార్చుకున్నది ఆదర ద్వారాగా చాలా కష్టపడి మార్చుకుంటున్నాయి.
ఇంతకుముందు ఈ మట్టలు పామాయిల్ అన్నీ బయట వేసేవాళ్ళు తీసుకెళ్ళి, ఇప్పుడు లోనే వేసి మల్చింగ్ పెట్టిస్తున్నా ట్రాక్టర్ తోటి.
అవును, దాన్ని వేయకూడదు. మల్ మల్చింగ్ పెట్టే దీనికన్నా మనం సాఫ్ కట్టర్తో కట్ చేసుకుని ఇప్పుడు లోపల ఉండే బ్యాక్టీరియాని డీకంపోజ్ చేస్తున్నాయి.
అది
మనం డీకంపోజ్ బ్యాక్టీరియాని ఎకస్తా వేస్తే తొందరగా సిక్కిపోతాయి. దాన్ని వేసి వేసుకుంటే ఇంకా మంచిగా.
ఒక సీజన్లో ఇప్పుడు వేస్ట్ పామాయిల్ పీస్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొచ్చి పరికిస్తా చేను నిండా.
అవును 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 అవును
ఈ మట్టలు వీటిని కూడా ట్రాక్టర్ తోటి ఇది చేపిస్తా, పొడి పొడం చేసేస్తుంది.
కొట్టి పీయొచ్చాను.
మళ్ళీ వన్ సీజన్లోనే మొత్తం మట్టి అయిపోతుంది.
మట్టి అవుతాయి, మళ్ళీ రెండో సీజన్లు పడతాయి.
యా ఎప్పుడు ఎప్పుడు మట్టలు పడితే అప్పుడు మూడు నెలలకి ఆరు నెలలకి పట్టించేస్తుంటా.
మన ఇది కంటిన్యూటీ ఉంటాయి
ఏ తోటలో ఆ తోటలోనే కంపోజ్.
ఆ తోటలోనే. అదే అదే సింపుల్. <laughs> ఇదేమో మట్టల ఊరి కొద్దిగా పోషక విలువలే ఉంటాయి. మనం వేసిన దాన్ని పోషక విలువలోనే తీసుకుపోయి కొబ్బరి ఏమో కొబ్బరిలో పెట్టుకుంటాయి, పామ్ ఆయిల్ ఏమో పామ్ ఆయిల్లో పెట్టుకుంటాయి. మేము అందుకే మేము ఏమంటున్నామంటే చూసాము చూసాము అన్నీ చూసాము.
పామాయిల్ చూసి వచ్చారా? అది కూడా మల్చింగ్.
మల్చింగే పామ్ ఆయిల్ అంటే అది సోంబేరితనం అయిపోగానే ఉండాలనుకుంటున్నట్టే ఇప్పుడు మనం మన నెత్తురు మనకు రోజుకు ఎంత వేస్టేజ్ అవుతున్నాయి, ఎంత కావాలి ఇవన్నీ చూసుకుని సరైన ఎక్కించుకుంటే తిండి కూడా తినద్దు. ఇది సోంబేరి అయిపోతాయని ఒక ముప్పావు లీటరు కొబ్బరి ఉంటే కొబ్బరి నూనె, ఒక పావు లీటర్ వేరే నూనె.
రెడ్డి గారే మొన్న జాజికాయ పంపించారు. వెళ్ళేటప్పుడు అది చూసి అటు వెళ్ళిపోవచ్చు.
ఇద్దరు ఉన్నారు కదా.
ఎట్లా పెరిగిందంటే బాగానే పెరుగుతున్నాయి అంటే
మనోళ్ళు
ఒకసారి చూసి వీలైతే అశ్వారావుపేట కొబ్బరి కూడా చూపించండి.
చూపి.
ఏం డిఫిషియన్సీ ఉంది పెద్ద ఆయన చూస్తే కొబ్బరి తోటకు కూడా ఏం చేయాలని.
ఇప్పుడు నేను ఏం రిక్వెస్ట్ చేసిన సార్, సార్ ఒక యాభై చెట్లు నీకు అప్పచెప్తాడు. యాభై చెట్లల్లో అన్ని రకాలు, యాభై చెట్లల్లో ఈల్డ్ రూపీ బ్రహ్మాండంగా. అంటే దాని ఏమైనా అంటే ఇప్పుడు నువ్వు రెండు వందల కాయలు కాస్తే నూట యాభై కాస్తే రెండు వందల యాభై కాయిస్తా సార్ అంటాడు.
ఛత్తీస్గఢ్లో వాళ్ళకి ఏదో విత్తనం ఇచ్చారంట, రాత్రి రాము గారు చెప్పిండు. మూడు వందల యాభై కాయలు కంపల్సరీగా కాస్తుందండి కొబ్బరి ఛత్తీస్గఢ్లో.
కొబ్బరి
వాళ్ళకి అక్కడ కోకోనట్ బోర్డు ఉంది, మనకు తెలంగాణకు లేదు.
అగ్రికల్చర్ మినిస్టర్ గారికి ఇచ్చే ఇచ్చే చిరు కానుక
ఆయన చేతుల మీదకి తీసుకుంటున్న అదృష్టం.
మీకు ఇచ్చింది మా అదృష్టం.
ఎందుకంటే ఒక రైతు
ఆయన
రియల్లీ సార్ రైతు
న్యాచురల్ న్యాచురల్గా ఇది పెట్టి ఎక్కడో తమిళనాడులో పుట్టి నా రాష్ట్రంలో పెరుగుతుంటో మన రైతు.
ఫ్రూట్ బాక్స్ ఫ్రూట్ బాస్కెట్. ఈయన ఈ కోల్డ్ వేస్ట్ ఈకలు ఎంటుకలు ఉంటాయి కదా సార్, దాన్ని కూడా ఫర్టిలైజ్ చేసి ఈయన మళ్ళీ వాడి ఇట్లా ఇది కూడా ఫర్టిలైజ్ చేయొచ్చు అని.
సార్ మీరు మంత్రి అయినా
రైతు అంటే దేవుడితోటి లెక్క.
అది మాకు తెలుసు కదా.
అంతే.
రైతు లేకపోతే ఎవరు తిండి మనగడనే లేదు.
మీరు టిఫిన్ చేసి నా తోటలు ఇంకా రెండు ఉన్నాయి.
మంచిగా తిరుగుతాము.
ఇదిగో ఈయన సాయి గారు
వస్తాం, తీసుకెళ్తాం.
నేను ఈయన ఈయన ఈయనతో మాట్లాడుకుని మనం ఒక ఎక యాభై సెట్లకి మనం అన్ని సెట్లకి మేము
ఈయనే ఏనే చూస్తుంటాడు. అశ్వరావుపేట డిఫిషియన్సీ ఏంటి, ఎందుకు గాయట్లేదు, ఎందుకు రాలిపోతున్నాయి,
సార్ అన్ని అన్ని ఈడ యాభై చెట్లు, అక్కడ యాభై చెట్లు చూసాను చూసాను సార్.
ఒకసారి మీరు కూడా చూస్తే మీకు ఐడియా ఉంది. పెద్ద ఆయనకి చూపిస్తే మళ్ళీ ఏం చేయాలో నేను వచ్చినప్పుడు
యాభై చెట్లు నాకు అప్పచెప్పిస్తే మిగతా అన్నిటికీ ఏం చేయాలని చెప్తాను సార్.
మేము ఇప్పుడే టేకప్ చేసేస్తాం.
అట్లా. Thank you.
ఆరు నెలలు మీకు కనబడతాయి.
అవి ఇక్కడ మనం ఏదో పవర్ పెట్టారు కదా ఎవరో, అది కూడా చూపించి దానివల్ల ఏంటి, ఆయనకేంటి, దాంట్లో మంచా చెడ్డ, దానిలో వచ్చిన మార్పులు చేర్పులు ఏంటి అది కూడా చూపించాలి.
చూసాను సార్.
రైట్.
ఏదైనా చచ్చిపోయిన దాన్ని చచ్చిపోయిన దాన్ని దేనికైనా రూపుమాపు లేకుండా చెయ్యాలనుకుంటే, బ్యాక్టీరియా చేయాలంటే ఏం చేస్తాయంటే లోపల ఉండేదంతా బయటకు వచ్చేస్తాయి. మీరు కనీసం ఒక ఇనుము ఇనుము పెద్ద పెద్దది కదా మన దృష్టిలో ఇనుము, అది ఏమి ఇది కాదు. అదే మీరు భూమి మీద వేసి పెట్టినారనుకోండి, ఒక రెండు మూడు సంవత్సరంలో ఏం లేగానే మొత్తం బ్యాక్టీరియా తుక్కుపట్టి తినేస్తాయి.
తుప్పు పట్టిపోయి ఇది అయిపోతుంది.
మీకు చెప్పేది మీకు అర్థమైందా? అందుకోసం ఈ చెత్త చెదారాన్ని వీళ్ళు ఇట్లా వేస్తే లోపల ఉండే బ్యాక్టీరియా ఇది మట్టిని కర్రకొట్టి అందించే దీనికి బదులు ఈ ఈ పైన వచ్చి దీనే తినేందుకు చూస్తాయి, లోపల పని చేయవు. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే దీని అంతాను మన ఇది షాప్ కట్టర్లో పెట్టి కట్ చేసేసి ఒక ఏడన్నా డీకంపోజ్ చేసుకుని ఎత్తి వేసుకోవచ్చు.
షాప్ కటింగ్ కటింగ్
ఇటు వేస్తే ఏంటంటే మొక్కలు ఇట్టే ఇంతే ఇట్లానే ఉంటాయి.
పడుతుంది.
ఇది స్కేల్, ఇది ఏ ఏడు చూడండి, కొబ్బరి చెట్లు దూడ వచ్చేది ఇదే. ఆగులన్నీ పీల్చి పీపి చేసి ఆగు ఏం పని రానవచ్చు. స్కేల్ అంటారు, వైట్ ప్లే కూడా కాదు. వైట్ ప్లే అంటే ఎగురుతుంది, ఇదేమో అతనే పట్టుకుని పోకుంటుంది. మన మేలి బతులు ఆయన.
కానీ ఎంత ఆరోగ్యం ఉంది ఆకు కదా, ఆకు ఎంత ఆరోగ్యం ఉంది లేదా?
ఆరోగ్యం లేదు సార్, లేదు. ఆగు ఇంకా వెడల్పు రావాలి, పొడుగు పోవాలి. ఈ ఆగులు వెడల్పే రాలే.
ఎంతకైనా వెడల్పు రావాలంటే
మంచిగా వస్తాయి, మంచి తేటగా మంచిగా ఉంటాయి.
ఎన్ని నట్స్ వస్తున్నాయి ఎవరేజ్గా నాకు?
యావరేజ్గా వాళ్ళు చెప్పడం అంటే టూ ఫిఫ్టీ, కాకపోతే ఇది మాకు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ అట్లా వస్తుందండి. కాకపోతే ఇది వైట్ ఫ్లై వచ్చి బాగా దెబ్బతిందండి. వైట్ ఫ్లై మమ్మల్ని తినేసింది. నాకు చిత్రం ఏంటంటే వేసవకాలం ఎంత ఎండలు ఎక్కువ ఉంటే అంత ఎక్కువ ఉధృతంగా వచ్చింది.
ఓ
చలికి తగ్గిందండి, చలి ఉండదు, ప్లస్ వర్షానికి ఉండట్లేదు.
ఓకే.
ఎండ ఎంత ఉంటే అంత అసలు ముగ్గుబొట్టు అయిపోద్దండి.
దాని అనుకూలమైన వాతావరణం దానికి.
వైట్ ఫ్లై అటు పైనుంచి వచ్చింది. రెండు సంవత్సరాల క్రితం వెస్ట్ గోదావరి అటు బాగా నల్లి,
రాజమండ్రి నుంచి స్ప్రెడ్ అయింది అది. రాజమండ్రి పెద్ద వెయ్యి యాభై మొత్తం ఇవి కూడా బాగా డ్యామేజ్ అయింది కదా ఆయిల్ పామ్ కూడా.
తర్వాత ఇటు వచ్చింది, అటు నుంచి ఇటు వచ్చిందండి. ఆకు కింద నల్లగా అయిపోద్దండి బాబు, కేరళ నుండి.
మొదట్లో కేరళ కేరళ స్టార్ట్ అయింది, తర్వాత వెస్ట్ గోదావరి, ఇప్పుడు అన్ని చోట్ల చుట్టుకున్నాయి.
ఇప్పుడు కొంచెం తగ్గింది ఈసారి కదా.
ఇప్పుడు కొంచెం అంటే ఇప్పుడు కనపడదండి, వేసవకాలం చలి అసలు కనపడదండి.
ఇప్పుడు చలికాలం ఉండవు కదా, వర్షాలు పడేటప్పుడు మొత్తం కడుక్కుపోతాయి, ఉండవు.
వేష పోతే మొత్తం అది ఉధృతం ఉండదు.
చలికి సంపర్కాలు పెద్దగా ఏం జరగవు, మనం కప్పుకున్నట్టు కప్పుకుని కూకుంటాయి. ఎండాకాలం అయితే దాన్ని ఇష్టం.
లైఫ్ సైకిల్ అట్లా మారుస్తుంది. అచ్చా,
ఇప్పుడు మన రైతుల పరిస్థితులు ఏంటి? మనం దీన్ని గెలుస్తామా లేదంటే ఓడి?
దేన్ని అంటారు
మనకు పైసలే కదా.
అది పైసలు. మేము ఈ ఏరియాలో యాక్చువల్గా మ్యాంగో క్యాష్యూనట్ అండి మాకు ఏరియా. తర్వాత క్యాష్యూనట్ తీసేసిన తర్వాత ఆయిల్ పామ్కి ఎందుకు వెళ్ళామంటే, ఆయిల్ పాము ఒక శాలరీ టైప్ ఉంటుంది. మామిడి అనుకోండి ఇయర్లీ వన్స్ వస్తుంది. ఆ టైంలో గాలిదుమ్ములు పోయి లేకపోతే ఇంకోటి దానికి వచ్చేదంతా పోయేదంతా తెలియదు, సంవత్సరం మొత్తం వేస్ట్ అవుతుంది.
అవును సరే, పడినాయంటే మొత్తం క్లోజ్.
ఆయిల్ పామ్ వచ్చిన తర్వాత ఏమైందంటే మన శాలరీ టైప్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ శాలరీ వైజ్ ఉంది, పది ఎకరాలు ఉందనుకోండి, నెల నెల బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి వాడు నలభై వేలు యాభై వేలు డ్రా చేసుకోగలుగుతున్నాడు.
ఆ, ఒక లక్ష రూపాయలు ఎకరానికి లక్ష రూపాయలు పైన వస్తుంది. కనీసం ఆ యాభై వేలు అరవై వేలు మిగిలిన ఆ మిగతా ఖర్చులు పోన ఆ యాభై వేలు వాడు తీసుకుంటున్నాడు ఎకరానికి.
ఒక పది ఎకరాలు వేస్తే ఒక ఐదు లక్షలు అంటే ఉద్యోగం చేసినట్టు కానీ పెట్టుకుంటున్నాడు.
నెలకు యాభై వేలు తీసుకో, యాభై వేలు వస్తుంది ఆయనకి.
సరే రైట్ ఓకే. ఎనీవే అంటే ఒకరికొరికి ఒక ఐడియా ఉంటాయి. మీరు చెట్లకి బలం బాగా పెట్టుకుంటే మాత్రం ఈడ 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 వినండి, మనం ఎట్లా మన ప్రాణాన్ని కాపాడుకునేందుకు మన లోపల నెత్తురులు అవన్నీ మనకు దోగ చేసినట్టుగా ఈ చెట్టు కిందలో పెట్టుకుని అది వస్తాయి ఆటోమేటిక్గా.
పొలం పెట్టాల్సిందే. వచ్చేసారు సార్.
నేను ఎప్పుడే చాలా సంవత్సరాల నుంచి చెప్పా, ఏరోబిట్స్ మైట్స్ ఉంది అనుకోండి, అది తిరుప్సుతో వచ్చేది కదా.
ఉమ్.
మైట్స్ అంటేనే తిరుప్సు మైట్స్ రెండు ఒకటే కదా.
పైన కొబ్బరి బోండాల మీద బోండాల మీద వచ్చేట్టు ఏరోఫిడ్ మైట్స్ అంటారు.
దీనికి మనం గాను గింజలు ఉంటాయి కదా, గాను గింజలు తెలుసా?
ఉమ్, తెలుసు తెలుసు.
ఆ నూనెను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొబ్బరి నూనెను వాడుకుని ఇంకొక ట్రిప్ కొబ్బరి నూనె సెవెంటీ ఫైవ్ పర్సెంట్, వేరే నూనె పల్లి నూనె ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్చి మార్చి ఒక రెండు సంవత్సరాలు ఇవ్వండి, ఈ ఈ ఏరోబిట్స్ మైట్సే రాదు. ఎందుకంటే సల్ఫర్ చెట్టు అంతా వ్యాపించి ఉంటాయి.
ఇక లెక్కన అది రిమూవ్ చేసేసి మళ్ళీ వేరే వెరైటీ వేసుకోవాలి కొత్తగా.
ఎటైనా ఇది బయటకు వదులుకునే ఉంటాయి. ఏది కొబ్బరి చెట్టు నీళ్ళను గుంజుకుని బయటికి వదులుతూనే ఉంటాయి.
అదే ఏమో ఇది కొబ్బరి. ఇక ఈ ఇది కూడా త్రీ ఇయర్స్ అయినా
వదిలేటప్పుడు ఈ సల్ఫర్ కూడా బయటికి పోతాయి. పోయేటప్పుడు తిరుగు అసలుగా రావు. సింపుల్ చిన్నది.
ఉమ్.
ఇంచుమించు నేను డెబ్బై ఎకరాల వ్యవసాయం ఇద్దరు మనుషులు పెట్టే చేశా. మీ వ్యవసాయాలు ఏమో కొబ్బరి చెట్లు అవి పామాయిల్ అవి వేసేసి మీరు తిరుగుతారు. మాకు అట్ట కాదు కదా. మా కూరగాయలు, పత్తి, చెరుకు, అరటి అలాంటి పంటలు మా డెబ్బై ఎకరాలు కూడాను ఇద్దరే మనుషులు పెట్టి చేశాం. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అందరి దగ్గర అన్నీ ఉంది, కానీ మనం బయటికి తీసుకో చెప్పుకోవడం కాదు.
చెప్పుకోవట్లా అదే. ఉమ్.
వీడు తెలిస్తేనే కదా చెప్పేది.
అంతేలే,
చదవకపోవటం,
వీడు తెలు
తెలవక
చెప్పుకోవటం కాదు.
వీడు తెలుసుకోవాలనే ఇది లేదు.
అవును.
ఆయన చేసినాడు నేను చేస్తున్నా అంతవరకే.
ఉమ్.
ఆయన ఏం చేశాడు, ఆయన ఏం పొరపాట్లు అయినాయి, ఆయన ఎంత పట్ట వచ్చింది, మనం ఎట్ట చేసుకుంటే ఎట్ట వస్తాయని చెప్పి ఆలోచన చేస్తే ఎప్పుడే బా మన రైతాంగం బాగుపడిపోయేవాడు. ఇది లేదు.
ఉమ్.
మేము కొట్టుకుని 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 నలభై సంవత్సరాల నుంచి ఏడుచుకుంటే ఇప్పుడు కొద్దిగా కన్ను చేశారన్నమాట. ఆఖరికి ఆఖరికి నేను ఎప్పుడో పైన ఎప్పుడో ఒక రోజు పోవడమే కదా, ఎవరైనా అంతే కదా, ఇక్కడ శాశ్వతం లేదు కదా.
ఎవరైనా అంతే లేండి, కాదు లేదు,
పోయేందుకు ముందుకు రైతు వాడి పొలంలో పండించిన దాన్ని వాడే ఎరువు మందుగా వాడుకోవాలనేది మనది.
చేసుకోవాలా? రైట్.
కాన్సెప్ట్ అది.
భూమి ఎందుకు గట్టిగా పడ్డాయి? ఇప్పుడు నీ దగ్గర క్వశ్చన్ అడుగుతా. భూమి డిఏ పొటాసు యూరియాలు వేసేసి భూమి ఎందుకు గట్టిగా అయింది?
మరి దా సారాంశం దాన్ని పొయ్యో ఏమో ఎప్పటికప్పుడు ఇస్తే తప్ప రెండోది చెట్లు ఎగట్లా. మనం అనేది దాని బలం ఇస్తే చెట్లు ఎక్కుతుంది తప్ప లేదా ఎగట్లా. భూమిలో సత్వం లేకుండా చేసాం.
సత్వం ఉన్నాయి.
ఉమ్.
ఏం చేసినాయంటే ఈ మూడే మీరు వేసిన వల్ల, ఈ మూడే ఏది డిఏపి పొటాసు యూరియా ఈ మూడు వేసిన వల్ల ఈ మూడు బ్యాక్టీరియాలు మాత్రమే భూమిలో పనిచేసింది.
ఉమ్.
మిగిలిన బ్యాక్టీరియాలు తిండి దొరకలే, అది మంచిగా పడుకున్నాయి, దిగుబడి తగ్గిపోయా, భూమి గట్టిగా అయిపోయా. అన్ని బ్యాక్టీరియాలు పనిచేస్తేనే భూమి లూజ్ అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు మా దాంట్లో కూడా మేము సౌడు పోవాలనుకుంటే సారు వాళ్ళు వీళ్ళంతా జనుము వినుము చల్లుకుంటారా పోతుందని అన్నారు.
జిప్సం.
ఏమి లేదు, దానికైనా తిండిని పెట్టేసి బ్యాక్టీరియాని విపరీతంగా దాన్ని వదిలి ఒక్క సంవత్సరం సవుడే పోతాయి.
అది లేకుంటే పంటలు ఏం పండవు.
బ్యాక్టీరియా లేకపోతే నువ్వు లేదు, నేను లేదు, ప్రపంచమే లేదు. కరోనా వచ్చింది బ్యాక్టీరియాతోనే, కరోనా పోయింది బ్యాక్టీరియాతోనే. మీకు చెప్పేది మీకు అర్థమైందా?
మనం తిన్న ఆహారం అరుగుతుంది.
అన్ని రకాల మీ పొట్టలో కూడాను ఆహారం కరగాలనుకుంటే లోపల ఉండే బ్యాక్టీరియా పనిచేస్తేనే కరుగుతుంది.
అది
అది పడుకున్నది అనుకోండి, నీ కడుపు నువ్వు చచ్చిపోతావు. ఓ మాటకి చెప్తున్నా. అందుకోసం ఈ ప్రపంచంలో బ్యాక్టీరియా పెరగాలనుకుంటుందంటే నీళ్ళలో బ్యాక్టీరియా పెరుగుతుంది, గాలిలో పెరుగుతుంది, ఎండలో పెరుగుతుంది. మమ్మల్ని ఏం చేశారంటే బ్యాక్టీరియాలు తయారు చేసి ఇచ్చి మాకు ఒక రెండు కిలోల బెల్లంలో ఇరవై ఐదు కిలోల ఎరువులో ఒక రెండు రోజులు నానబెట్టుకుంటే తర్వాత వేయండి అన్నారు. అంటే ఏంది, చీపులో బ్యాక్టీరియా పెరిగింది. ఈ మూడుతో పాటు చీపులు కూడా బ్యాక్టీరియాలు పెరుగుతుంది.
బెల్లం
మనం ఏం చేశాము, సరే ఒక సందర్భాలు దొరికింది, ఇవన్నీ నేను చెప్పాల్సిన టైం వచ్చింది నేను చెప్తున్నా. కానీ మనం ఏం చేశాము, నూనె తింటే మనిషి కొవ్వు పడుతున్నాయి అంటున్నారు కదా చదువుకున్న వాళ్ళు, వీడు తినేసి ఊరికి ఉంటాడు, వీడి కొవ్వు పట్టచ్చు, వీడు పని చేసేందుకు ఇష్టపడదు కదా. ఒకటి కూకోమంటే మంచిగా కూకుంటాం.
ఇది ప్లాస్టిక్
ఇప్పుడు కూకునేది కూడా తప్పని చెప్తున్నాం, ఒక మాట చెప్తున్నాం.
అవును.
ఒక కాలంలో కూకుంటే మంచిది, ఎందుకంటే హార్డ్ వర్క్ చేసాము, కూకుంటే కొద్దిగా రిలాక్స్ అవుతుందని అనుకున్నాం. అంటే కొవ్వు పడుతున్నాయంటే ఏంది, దీనిలో ఏదో ఒక గట్టి పదార్థం ఉంది, దీన్ని మొక్కలు మొక్కలకు ఇస్తే ఎట్లా వస్తాయని చెప్పి నలభై సంవత్సరాల నుంచి మనకు ఐడియా వచ్చి మొక్కలకు ఇచ్చాం. మొక్కలకు ఇచ్చినామంటే ఏంది, అది రోజు పని చేస్తూనే ఉంటాయి, వీడేమో పని చేయడు, దానివల్ల కొవ్వు పట్టచ్చు అని చెప్పి ఇచ్చిందంటే మనకు ఈల్డ్ పెరిగింది.
మంచి పరిచయం.
ఏం పరిచయం
అంటే నెక్స్ట్ జనరేషన్ కి ఒక ఇన్స్పిరేషన్ కదా సార్. ఇప్పుడు మీ జీవితాన్ని ఒక రకంగా తాకట్టు పెట్టి విజ్ఞానాన్ని అందిస్తున్నారు కదా, వీళ్ళు ఉపయోగించుకోకపోతే ఇక వీళ్ళ కర్మ అంతే అంతే.
కర్మ. నేను నా దగ్గర వచ్చినవాడు ధన్యు ధన్యుడు, రానివాడు.
ఒప్పుకుంటారు, ధన్యుడు అది.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.